Stay organized and manage your time effectively. Developing good study habits and conduct set you up for success throughout your college.
మన ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దివిసీమ అభివృద్ధి ప్రదాత ఎవరంటే మన మండలి బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా వారి తండ్రి గారైన మండలి వెంకటకృష్ణారావు గారి పేరే అందరూ మనందరం చెప్పుకోవాలి. మరి వీరికి ముఖ్య కారకులు మన మరి వెంక వెంకటకృష్ణారావు గారు కానీ అదేవిధంగా బుద్ధప్రసాద్ గారు కానీ మరి కారకులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి.
బౌద్ధ మతం మీద బాగా ఆరాధన భావం గల వ్యక్తి, ఒక రకంగా బౌద్ధ మతస్థుడు, ఆ మతాన్ని అవలంబిస్తున్న వ్యక్తి, చాలా మానవతావాది. ఆయన డెబ్బై ఏడు ఉప్పెనలో కూడా ఇక్కడ చాలా విశేషమైన సేవలు అందించాడు. సొర్లగొంది అనే గ్రామాన్ని పునర్నిర్మాణం చేసిన వాడు. ఈ కళాశాల కూడా చాలా క్రమశిక్షణాబద్ధంగా నడపబడుతుండబట్టే, విద్యా విషయంలో ముందుండబట్టే దాదాపు ఏడు వందల మంది పిల్లలు ఈ రోజున ఇంటర్మీడియట్లో ఇక్కడ చేరుతున్నారని తెలిసి నేను చాలా సంతోషిస్తున్నానని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఉన్నతమైన విద్యా ప్రమాణాలతో, ఉన్నతమైన లక్ష్యాలతో ఈ కళాశాల మరింతగా మున్ముందుకు సాగాలని చెప్పి నేను నేను మనసారా ఆకాంక్షిస్తూ, ప్రత్యేకించి ఉమామహేశ్వరరావుని అభినందిస్తూ, ఈ రోజున మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కలిగినందుకు నాకు అత్యంత ఆనందదాయకంగా ఉంది. నా ముందు మాట్లాడిన ఉమామహేశ్వరరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఇంకా చరిత్ర చరణంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు కానివ్వండి, ఎవరికైనా కూడా క్రమశిక్షణ అనేది అత్యంత ముఖ్యమైన విషయం. క్రమశిక్షణ గల వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. ఆ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని, ఎంత చదువు చదివినా, ఎంత ఉన్నత స్థితికి ఎదిగినా ఆ వ్యక్తి కానీ క్రమశిక్షణ లేని విధంగా ఉంటే మాత్రం అతనికి ఏమీ అతని జీవితానికి ఏం అది పరమార్థం కాదన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ ప్రత్యేకించి అంటే విద్య ద్వారా మన వినయాన్ని వినయాన్ని మనం అలవర్చుకోవాలి. విద్యగా విద్యార్థులుగా ఉన్నప్పుడు మనం క్రమశిక్షణతో వ్యవహరిస్తే భవిష్యత్తులో అది మనందరికి మనకి ఎంతగానో ఉపకరిస్తుందన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఈ వయసులో మనకి మన స్నేహితులు మంచి వాళ్ళుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంచి స్నేహితులు మనం లభించితే మన మన మనకంతా కూడా జీవితంలో మంచిగా జరుగుద్ది. అదే దురదృష్టవశాత్తు చెడు స్నేహితుల సావాసంగానే మనం లభిస్తే మన జీవితాలు నిరర్థకమయ్యే పరిస్థితి ఉంటుంది, వ్యసనాల వ్యసనాల బారిన పడే పరిస్థితి ఉంటుంది. అంచేత మన స్నేహితులను ఎంపిక చేసిన విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నాకు నేను కూడా మాట్లాడే హక్కు లేదు, సభలు పెట్టుకునే హక్కు లేదు. ఆ రకమైన పరిస్థితుల వల్ల మన రాష్ట్రమే మనం చూసిన పరిస్థితి వచ్చింది. అంచేత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులను కూడా మనం నిలుపుకోలేని స్థితిలో వాళ్ళ సమాజం ఉండకూడదు. సమాజాన్ని మన రాజ్యాంగం మనకి ప్రధానమైనది. ఆ రాజ్యాంగాన్ని మనం అనుసరించి మనం నడుచుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని రక్షిస్తే రాజ్యాంగం మనం మనం మనల్ని మనం రక్షించబడతాం అన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. మన పెద్దలు చెప్పారు, ధర్మం రక్షిత రక్షిత అని. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పారు. ధర్మం అంటే ఏంటి? ఇప్పుడు మనకి రాజ్యాంగమే మన ధర్మం. మన మనం చేసిన చట్టాలు అవి. మనం ఏ విధంగా ప్రవర్తించాలి, మనకి ఆదేశ సూత్రాలు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అలాగే విధులు బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకుని వాటికి అనుగుణంగా మనం నడుచుకోవాల్సిన బాధ్యత మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, రేపటి స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో ముందుగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వతంత్ర భారత పౌరులుగా స్వేచ్ఛ స్వాతంత్రాలతో మనం మనుగడ సాగించాలని చెప్పి, ఈ దేశ స్వాతంత్రాన్ని మనం కాపాడుకుంటూ ఈ దేశంలో సుపరిపాలన మనం సాధించుకోవటానికి ప్రయత్నం చేద్దామని చెప్పని ఆలోచన చేయాల్సిన సందర్భం ఇదని చెప్పి మాత్రం మనం చేసుకుంటూ మీ అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ. జై హింద్.